ఓం ఓం నమో వెంకటేశాయ. మీ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క శ్రీ విశ్వవసునామ సంవత్సరిక ఉగాది రోజు అందరికీ యుగాది యుగాది అనగా ఉగాది పర్వదినంగా మనం చేసుకునే మన తెలుగు వారి యొక్క అందరికీ ఇష్టమైన మొట్టమొదటి పండుగగా మనం చేసుకుంటూ ఈ యొక్క ఉగాది రోజు మనం ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలి, ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని చెప్పి చెప్పుకుంటూ మన మీ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉగాది పర్వదినాన మన ద్వాదశ రాసులైనటువంటి మేషాది మీనా రాసుల ద్వాదశ రాసులైనటువంటి పన్నెండు రాసులకు ఎలాంటి గ్రహ ఫలితాలు ఉంటాయి, ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరంలో రాజుని సూర్యుడిగా చెప్పుకోవచ్చు, అలానే మంత్రిని చంద్రుడిగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరంలో ఏ ఏ గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయో తెలుసుకుంటూ మేషాది ద్వాదశ రాశుల గురించి మనము ఒక్కొక్క రాశిని ఒక్కొక్క విధంగా చెప్పుకుంటూ మనం ముందుకెళ్తున్నాము. ఆచార్య శ్రీ పండిత శ్రీ లక్ష్మీ శ్రీనివాస సూరి అయ్యగారు పంచముఖ గాయత్రి శ్రీచక్ర శక్తిపీఠం ద్వారా మీ టీవీ ప్రేక్షకులందరికీ కూడాను ఈ యొక్క రాశులలో మొదటి రాశి అయిన మేషరాశి గురించి మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశి యొక్క గ్రహ స్థితిగతులను అనుకూలించినప్పటికీ కూడా ఈ యొక్క మేషరాశికి అధిపతి కుజుడు అవటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి విశ్వవసునామ సంవత్సరం అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు షష్టగ్రహ కూటమి తరువాత వీళ్ళకి అత్యంత యోగ్యదాయకమైన కాలంగా మనం పరిగణించవచ్చు. ఈ యొక్క మేషరాశి వారికి ఎలాంటి పనులను గతంలో ముందుకు వెళ్లకుండా ఆగిపోయిన పనులు కానీ, గతంలో మనం ఏదైనా రుణాలు తీసుకున్నా రుణాలు ఇచ్చినా ఆ రుణాలను గురించి పూర్తి విముక్తులు అవటానికి కానీ ఈ యొక్క మేషరాశి వారికి అత్యంత యోగదాయకమైన కాలముగా మనం పరి పరిగణించవచ్చు. ఈ యొక్క మేషరాశిలో అనేక రంగాల వారు ఉంటారు. ఈ మేషరాశి అనగానే అశ్వని, భరణి, కృతిక ఒకటో పాదంగా మనం చెప్పుకోవచ్చు. ఈ అశ్వని, భరణి, కృతిక ఒకటో పాదమును మనం చెప్పుకున్నప్పటికీ కూడా ఈ మేషరాశి ఈ మూడు నక్షత్రాలని పరిగణించవచ్చు. ఈ మేషరాశిలో కొంతమందికి మనం క్లుప్తంగా గ్రహస్థానాలు అవన్నీ కూడా ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా మీ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మనం క్లుప్తంగా నెలల వారీగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ యొక్క మేషరాశి వారికి విద్యారంగం అత్యంత యోగ్యదాయకమై ఉంటుంది. గతంలో స్టూడెంట్స్ విద్యార్థులు చదివినవి గుర్తు ఉండక లేకపోవటం, చదివినవి ప్రశాంతంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాయలేకపోవటము, ఇలాంటి ఇబ్బందులు పడిన వాళ్ళందరూ కూడా విద్యార్థులకు అత్యంత యోగదాయకంగా ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ రంగంలో ఉన్న వారందరికీ కూడా మేషరాశి వారు చాలా మంది రాజకీయ నాయకులు ఉంటారు. మేషరాశి కుజుడు అధిపతి కాబట్టి కుజుడు శౌర్యత్యాన్ని, పట్టుదలను, కృషిని, రాజకీయత్వాన్ని సూచిస్తాడు. కాబట్టి ఈ కుజుడు అధిపతి కాబట్టి ఈ కుజుడు యొక్క ప్రభావం వల్ల రాజకీయ రంగంలో వాళ్ళందరికీ కూడా గురుబలం బాగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కానీ తస్మాత్ జాగ్రత్త, ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మేషరాశి వారందరూ కూడా ఆదాయానికి మించిన ఖర్చులు గోచరిస్తాయి అని చెప్పుకోవచ్చు. అంటే మనం ఎంత సంపాదిస్తున్నామో ఆ ఆదాయానికి మించిన ఖర్చులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే మన గ్రహస్థితులను అనుకూలంగా చూసుకుంటే మేషరాశి వారికి రెండు ఆదాయము పద్నాలుగు ఖర్చుగా చెప్పుకోవచ్చు. అలానే రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా కూడా చెప్పుకోవచ్చు. మనకి ఏదో విధంగా ఆదాయం గోచరిస్తుంది, కానీ దానికి పది రెట్లు ఖర్చు పెట్టే ఆవశ్యకత ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ మేషరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో ఖర్చు విషయంలో ఆచితూచి ముందుకు అడుగు వేయాలి. ఇకపోతే వ్యవసాయ రంగం వారికి గతంలో మనం పంట పండించి సరైన దిగుమతులు రాని రా రాలేదు, అలానే రేట్లు మనకు అనుకూలత ఉండే రేట్లు రాలేదు అని బాధపడే వారందరికీ కూడా మేషరాశి వారికి వ్యవసాయంలో దిగ్విజయంగా రాణిస్తూ ఉంటారు. అలానే కళారంగాన్ని చూసుకుంటే మనము కళారంగంలో నూతనంగా వచ్చే రచయితలు కానీ, కవులు కానీ, సినీ రంగంలో ప్రవేశించే రకరకాలైన వాళ్ళు కానీ వాళ్లకు అవార్డులు రివార్డులు కూడా గోచరించే ఆవశ్యకత ఉంటుంది. వాళ్ళు ఏదైనా పని చేసే దానిలో పనిలో గుర్తింపు ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రంగంలో చూస్తుంటే గతంలో మీ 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 గుర్తింపు కోసం మీరు ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటారు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో మీరు చేసే ప్రతి పనిలో కూడాను గుర్తింపు కనబడుతుంది. మీరు మీకు దానికి తగ్గంత మీరు ఏదైనా ఒక ఇంక్రిమెంట్ను ఊహించుకుంటే దానికి రెండింతలుగా మీరు లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి మేషరాశి వారికి చూసుకుంటారు. ఇక దాంపత్య విషయంలోకి వచ్చేసరికి ఈ మేషరాశి వారి పురుషులకు మాత్రము కొంచెం అనుకూలత ఉంటుంది.
దాంపత్య జీవితంలో సంతాన సమస్యలు కానీ, దాంపత్య సమస్యలు కానీ, వివాహ సమస్యలు కానీ గురుబలం వల్ల తీరుతుంది. కానీ స్త్రీలకు మాత్రము కొంచెం తస్మాత్ జాగ్రత్త. ఈ మేషరాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా శివాలయంలో, మీకు దగ్గరున్న శివాలయంలో ఆరాధన చేయటం కానీ, లేదంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని శృతిస్తూ ప్రతిరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదవటం కానీ, మనకు దగ్గరలో ఉన్న శివాలయాన్ని నవగ్రహ హోమాలు ఏదన్నా చేయించుకోవటం కానీ, ఆ గోవుకు సంబంధించిన ఏదైనా గోసేవ చేయటం కానీ ఉత్తమమైన ఫలితంగా చెప్పవచ్చు. ఈ మేషరాశి స్త్రీలకు ప్రత్యేకించి మనం విన్నపించుకునేది ఏంటంటే మీ టీవీ ప్రేక్షకులందరికీ కూడాను, ఈ స్త్రీలు ఎంత సౌమ్యంగా ఎంత జాగ్రత్తగా